అండ్ ఇప్పుడు మనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. ఇప్పుడు జనాలుగా ప్రధానంగా ఇప్పుడు ఏంది ఈ ఎలక్షన్స్లో ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి వచ్చినాడు. అక్కడ నుంచి సెటిలర్స్ ఓట్స్ ఉంటాయి అనే ఉద్దేశంతో టీఆర్ఎస్ ఆ విధంగా కొంచెం పైకి త్రీ టైమ్స్ కూడా అట్లా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రత్యేక పరిస్థితుల్లో ఇప్పుడు చంద్ర మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కూడా కొంత టీడీపీ తోటి అనుభవం ఉన్నది కాబట్టి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు సునీతకు ఓట్లు వేస్తారా ఎక్కువ, ఇక్కడ ఈ మన నవీన్ యాదవ్ కాంగ్రెస్లో ఉన్నాడు కదా ఆయనకి వేస్తారా అనేది.
అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉప ఎన్నికలు వచ్చినాయి, గోపీనాథ్ గారు ఆకస్మిక మరణం వల్ల. కాకపోతే ఎవరికి వేస్తారు అంటే ఇక్కడ పార్టీలు ఒక ఎత్తు అయితే అభ్యర్థులను కూడా ఒక ఎత్తుగా చూస్తున్నారు. ఈ మధ్య నేను యంగర్ జనరేషన్ని తో మాట్లాడితే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి వాళ్ళు ఏమంటున్నారంటే, పార్టీలకి పక్కన పెట్టి ఏ క్యాండిడేట్ అయితే నియోజకవర్గానికి ఎక్కువగా ఉపయోగపడతారు, ఎక్కువగా అందుబాటులో ఉంటారు అనే ఎనాలిసిస్ ఇవాళ ఉన్న యూత్ ఆలోచన చేస్తుంది. నేను కొద్ది మందితో మాట్లాడటం అనేది జరిగింది. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన దాని ప్రకారం ఏంటంటే, సెంటిమెంటు గురించి ఓట్లు వేయడం కన్నా కూడా నియోజకవర్గ ప్రజలకి ఎంతవరకు ఉపయోగపడతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక కొంతమంది నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా నాకు అనిపించింది ఈ రోజు ఉన్నటువంటి యంగర్ జనరేషన్. దానికి కారణాలు అడిగా నేను, ఎందుకు మీరు అని అంటే, అంటే భర్త చనిపోతే భార్యకి, తండ్రి చనిపోతే కూతురికి, కొడుక్కి, ఈ వారసత్వ రాజకీయాలు ఏంటి? నిజమైన నాయకత్వ లక్షణాలను ఉన్న వాళ్ళని కదా పార్టీలు ప్రోత్సహించాలి. అంటే సెంటిమెంట్తో ఓట్లు గెలుచుకుందాము, సెంటిమెంట్తో సీట్ని గెలుచుకుందాము అనే పద్ధతి కరెక్ట్ కాదనేది ఈ రోజు ఉన్న యువత ఆలోచన, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటి పాయింట్స్ అన్నమాట. సో ఇవి ఆ విధంగా చూస్తే కొంతమంది ఈ నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా నాకు అనిపించింది. దో కొంత సానుభూతి ఉన్నా కూడా అది పూర్వకాలంలో సానుభూతి ఉంది, భర్త చనిపోయాడు వేద్దామనే ఆలోచన విధానం అంటే ఓటర్లలో ఆ మార్పు ఖచ్చితంగా కనపడింది. సో ఆ విధంగా ఇప్పుడు ఆలోచన జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా జూబ్లీహిల్స్ పేరుకి ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు బోరబండలో కానీ షేక్పేటలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వర్షం వస్తే రోడ్లు అన్నీ మునిగిపోవడము, ఇబ్బంది పడటము, చాలా చాలా సమస్యలు అనేది ఇక్కడ బస్తీలు, చాలా బస్తీలు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ అంటే ఒక్క ఓన్లీ విఐపి ఏరియా కాదు, చాలా బస్తీలు కూడా ఇందులో ఉన్నాయి. సో చాలా మంది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక, చాలా బేసిక్ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. గోపీనాథ్ గారు కొంతవరకు చేసి ఉండొచ్చేమో, కానీ ఆయన సుదీర్ఘమైనటువంటి ఆల్మోస్ట్ ఆయన హ్యాట్రిక్ మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఇంకా చాలా చేస్తే బాగుండేది, ఎందుకంటే లాంగ్ టర్మ్ కంటిన్యూస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఫస్ట్ టైం ఆయన టీడీపీ నుంచి వచ్చారు. అప్పుడు నేను ఆయనకు నేను చాలా ఇంటింటికి తిరగడంలో గోపీనాథ్ గారితో పాటు నేను కూడా ఉన్నా, చాలా సపోర్ట్ చేశాను when he was in T D P. తర్వాత ఆయన తెలంగాణ రాష్ట్ర సమితికి వెళ్ళారు, అప్పట్లో అది, ఇప్పట్లో భారాస. ఆయన ఇన్ని దాదాపు పదేళ్ళు, ఇది పదకొండు పన్నెండేళ్ళు ఇంత లాంగ్ టర్మ్ ఎమ్మెల్యేగా జూబ్లీ హిల్స్ ప్రజలు ఆయన ఎన్నుకున్నప్పుడు ఆయన ఇంకా చాలా చాలా చేసి ఉండాల్సిందని నాకు అనిపించింది. అంటే ఒక ఎమ్మెల్యే మారి ఇంకొక ఒక పార్టీ మారి ఇంకొక పార్టీ వస్తే అభివృద్ధికి అడ్డం కలుగుతుందని అనుకోవచ్చు. కంటిన్యూస్ మీరే ఉన్నారు, మా కేసీఆరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ పార్టీనే అధికారంలో ఉంది, చెయ్యగలిగినంత అభివృద్ధి చేయగలిగారా అని క్వశ్చన్ చేసుకుంటే ఒక క్వశ్చన్ మార్క్.
తర్వాత ఇంకోటి మేడం, ఇప్పుడు ఈమె మాగంటి రవీంద్రనాథ్ అదే గోపీనాథ్ భార్య కొత్తగా ఆమె వచ్చి నేను ఇన్ని రోజుల నుంచి అంటే వాళ్ళు రానియలేదు, బెదిరించారు అని ఆయన కొడుకు అమెరికా నుంచి ఆయన వచ్చారు. తర్వాత ఆయన తల్లి గోపీనాథ్ తల్లి కూడా ఆరోపణలు చేసింది, మా కొడుకుని వీళ్ళు కాకుండా చేసినారు అట్లా అనే యాంగిల్లో. దాంట్లో ఆ కోణం ఏమన్నా మీకు తెలుసా?
అంటే నాకు పెద్దగా లేదండి, కానీ నేను ఇవాళ ఇంతకుముందే మా గోపీనాథ్ గారు వాళ్ళ అమ్మగారి ఇంటర్వ్యూ చూసాను నేను, అలాగే సునీత గారి ఇంటర్వ్యూ కూడా చూసాను నేను. గోపీనాథ్ గారి మదర్ అనడం ఏంటంటే అసలు ఆమె మ్యారేజే మ్యారేజే చేసుకోలేదు, they are almost you know living together, living రిలేషన్షిప్లో ఉన్నారు. అంటే ఆమె ఇంకొక వర్డ్ యూస్ చేశారు, I don't want to use that word, living relationship అన్నట్టుగా మాట్లాడారు ఆవిడ. పెళ్లి చేసుకోలేదు, మేము చేయలేదు, నా కానీ నా కొడుకుకి నేను ఎందుకు అడ్డు చెప్పాలి అన్నట్టుగా నేను కామ్గా ఊరుకున్నా. కానీ ఈరోజు నా ఫస్ట్ భార్య మాలినీదేవి గారు అనుకుంటా, ఆ మా మనవడికి అన్యాయం జరగడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను తొంభై రెండేళ్ల వయసులో ఫైట్ చేయాల్సి వస్తుంది. ఈ సునీత ఏ రోజు కూడా కోడల్లాగా నన్ను ట్రీట్ చేయలేదు, అత్తగారిలాగా నన్ను ట్రీట్ చేయలేదు, అంటే ఒంట్లో బాగోకపోయినా కూడా ఏ రోజు పలకరించలేదు అని ఆవిడ వెర్షన్ ఆవిడ మాట్లాడారు. సునీత గారి ఇంటర్వ్యూ నేను వేరే సందర్భంలో చూసినప్పుడు ఆవిడ యాక్చువల్గా ఆవిడ కూడా పాపం చాలా ఏడుస్తున్నారు. చాలా ఒక సాధారణమైన గృహిణి అమ్మాయి ఆవిడ.
ఆయన్ని తలుచుకొని ఏడుస్తుంది. అంటే ఏది ఎవరిది పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టు, అత్తగారిదా ఈవిడ మాగంటి సునీత గారిది కరెక్టా అనేదంటే మనకి తెలియదు. యాక్చువల్ గ్రౌండ్ లెవెల్లో పిక్చర్ ఏంటి, ఆ కుటుంబ కలహాలు ఏంటి, కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది మనం తెలియకుండా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ సునీత ఎమ్మెల్యేగా గెలవాలి, ఎమ్మెల్యేగా నిలబడాలి అనే ఆకాంక్ష ఆవిడకి ఉన్నప్పుడు గోపీనాథ్ గారి కుటుంబ సభ్యులను కూడా ఆవిడ దగ్గరికి తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆమె మీద ఉంది. అంటే ఒక కుటుంబాన్ని ఒక తాటి మీదకి తెచ్చే సమర్థత ఉన్న మహిళే ఒక నియోజకవర్గాన్ని ఆ యాంగిల్లో, ఆ లీడర్షిప్ లెవెల్లో ఆలోచించగలరని నేను అనుకుంటున్నాను. ఇంటర్నల్గా ఎన్నన్నా ఇష్యూస్ ఉండొచ్చు, ఇంటర్నల్గా ఎన్నన్నా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మీకు ఎమ్మెల్యేగా మీకు సీట్ ఇస్తున్నారు అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది గోపీనాథ్ గారి మదర్ని దగ్గర తీసుకోవాలి, వాళ్ళ బ్రదర్ వజ్రనాథ్ గారిని, కుటుంబ సభ్యులు ఆయనకు సంబంధించిన వాళ్ళని ఖచ్చితంగా సునీత గారు తీసుకుని ఉంటే బాగుండేది. ఆవిడ దూరంగా పెట్టారు, ఏ రోజున పట్టించుకోలేదు అనేది వీళ్ళ ఆరోపణ. ఇటువంటి ఇది ఒక విధంగా సునీత గారికి మైనస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు గోపీనాథ్ గారు లేరు, ఆయన ఉంటే ఆవిడకి అండ వేరేగా ఉండేదేమో, ఆయన లేరు. అలాంటప్పుడు నీకు అండ ఎక్కడి నుంచి వస్తుంది? భర్త తరపున ఉన్నటువంటి అన్న కానీ అత్తగారు వాళ్ళు ఉంటే ఆ సపోర్ట్ వేరు కదా ఆవిడకి, పొలిటికల్గా మీరు ఎదగాలి అనుకున్నప్పుడు. సో ఈ ఏరియాలో ఒక సునీత గారు కొంచెం బ్రాడ్ మైండ్ తోటి ఎన్ని ఇష్యూస్ ఉన్నా కూడా కలుపుకుని వెళ్తే బాగుండేది. రేపు నియోజకవర్గంలో రాజకీయాలు చేయాలి అంటే సవా లక్ష సవాళ్ళు ఉంటాయి, గ్రూప్ రాజకీయాలు ఉంటాయి, నానా నానా రకాలైనటువంటి దుష్ట రాజకీయాలు ఉంటాయి. అవన్నీ హ్యాండిల్ చేయాలంటే you should have leadership skills. ఇవన్నీ భారాస ప్రభుత్వం చూసిందా? ఏ బేస్ మీద నిలబెట్టారు సునీత గారిని? జస్ట్ గోపీనాథ్ గారి భార్య అనే ఒకే ఒక్క సెంటిమెంట్తో ఓట్లు గెలుద్దాము అంత అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అంటే ప్రజలను అంత పిచ్చోళ్ళని చేస్తున్నారా మీరు? ఇవాళ రేపు ప్రజలు అలా లేరు. మన నియోజకవర్గానికి ఎవరు ఉపయోగపడతారు, ఎవరు చేస్తారు? ఆవిడకేమన్నా ఒక గోపీనాథ్ గారి భార్య అనే ఒక ట్యాగ్ తప్పితే అడిషనల్గా ఆవిడ ఆ నియోజకవర్గానికి ఏం చేశారు? అవగాహన ఉందా? ఎన్ని మండలాలు ఉన్నాయి అసలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో? ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళలు ఉన్నాయి, ఎన్ని దిక్కులు ఉన్నాయి, ఎన్ని ఆమెకి ఏమైనా ఈ నాలెడ్జ్ ఉందా? ఏ కార్నర్లో ఏ సమస్యలు ఉన్నాయనేది ఆవిడకి తెలుసా? తెలిస్తే మంచిదే. ఇవి ఇంత అవగాహన ఉండాలని నేను అంటున్నా.
తర్వాత తర్వాత ఇంకొక యాంగిల్ కూడా టీడీపీ ఓట్లు అన్నీ కూడా మాకు పడతాయి అనేది కొద్ది గతంలో కంటే కూడా బాగానే పడతాయి అనేసి బీఆర్ఎస్ వాదన ఉంది. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు కొన్ని సమస్యలు, ఇది ఒకటి ఫ్యామిలీ ఇష్యూ అట్లాగానే ఉంది.
వస్తున్నాడు అనుకుంటా.
టీడీపీ కూడా కొంత టీఆర్ఎస్ బీఆర్ఎస్ కేస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఆశతో ఉన్నారు. ఇప్పుడు ఈ మీ మీరు అనుకున్నటువంటి టీడీపీ నుంచి ఎటువైపు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది?
అంటే
టీడీపీ అయితే పోటీ చేయట్లేదు, ఇటు బీఆర్ఎస్ కానీ వేయాలి, లేదు అంటే కాంగ్రెస్ కానీ వేయాలి.
హ్మ్.
ఇటు రెండే పార్టీలు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి అంటే బీజేపీ పెద్ద పోటీలో లేదు అలా అనేది కూడా కొంత ఉన్నది.
హ్మ్. ఓకే. ఆహ్, కేటీఆర్ గానీ ఆహ్, లేకపోతే ఆయన ఆహ్, ఆ పార్టీ నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఓటర్ల దగ్గర నుంచి ఏ విధంగా ఎక్స్‌పెక్ట్ చేస్తారు టీడీపీ ఓట్లను వాళ్ళు? టీడీపీకి నాయకత్వ లోపం ఉంది తెలంగాణలో. కానీ ఆ ఓటు బలం అనేది ఖచ్చితంగా ఉంది తెలంగాణలో. సో, ఆహ్, అంటే కేటీఆర్ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు అనేది అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని అవహేళనగా మాట్లాడటం నేను చూసా. తక్కువ చేసి మాట్లాడటం నేను చూసా. కేటీఆర్ స్థాయి ఏంటి? కేటీఆర్ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అంత స్థాయి కేటీఆర్‌కుందా? మీరు ఈ రోజున గెలవచ్చు ఎమ్మెల్యేగా, మీ పార్టీ అధికారంలో ఉండొచ్చు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఆయన చరిత్ర ఏంటి, ఆయన ఏ విధంగా నాయకత్వం నాయక పెద్ద నాయకుడు, మహానాయకుడు అయ్యారు. విమర్శించే ముందు వెనక ముందు చూసుకుని మాట్లాడాలి కదా. అహంకారపూరితమైన వ్యాఖ్యలు చేయడం కేటీఆర్కి ఎంతవరకు సబబు? ఇది ఒకటి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఆ రోజున మేమందరం కూడా ధర్నాలు చేస్తే, ఆ రోజున ఇక్కడ ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, ఇక్కడ మీకేం సంబంధం అని మాట్లాడినటువంటి కేటీఆర్ ఎందుకు సంబంధం లేదు? హైదరాబాద్ని డెవలప్ చేసినటువంటి ఘనత చంద్రబాబు గారిది కాదా? హైదరాబాద్ని ప్రపంచ చిత్రపటంలో నిలబెట్టింది చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇవన్నీ విస్మరించి తక్కువ చేసి చులకనగా మాట్లాడటం ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ ఎలా మర్చిపోతుంది అంత ఇదిగా మాట్లాడినప్పుడు? పోనీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అనాలోచితంగా అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటల్ని ఒక్కసారైనా ఒక్కసారైనా మానవతా దృక్పథంతో ఒక మహిళకిచ్చే గౌరవంతో ఏ రోజునైనా మీరు ఖండించారా? ఎందుకు వేయాలి తెలుగుదేశం పార్టీ కేడర్ ఈ రోజున సునీత గారికి? అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి అభ్యర్థికి ఎందుకు వెయ్యాలి? సో ఇవన్నీ కూడా టీడీపీ కేడర్ మర్చిపోతాయి అని అనుకుంటే అది కేటీఆర్ భ్రమ.
అంటే ఓవరాల్గా ఇటు ఫ్యామిలీ నుంచి ఇటు పార్టీ నుంచి కూడా కొంచెం మైనస్ అయ్యే అవకాశం ఉందంటారు.
అంటే సునీత గారికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ ఫ్యామిలీని కలుపుకుని వెళ్ళాల. ఫ్యామిలీని కలుపుకొనే కలుపుకొని వెళ్ళలేనటువంటి సమర్థ నాయకత్వం అక్కడ లేనప్పుడు రేపు నియోజకవర్గాన్ని ఎలా హ్యాండిల్ చేయగలరు? Point number one. Point number two, T D P cadre support చేస్తుందని అనుకోవడం వాళ్ళ భ్రమ. టీడీపీ కేడర్ని ఎవరికి ఇప్పుడు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మీరు ఫలానా పార్టీకి సపోర్ట్ చేయండి అని ఇండికేషన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు ఇక్కడ క్యాడర్కి. సో క్యాడర్ ఏ అభ్యర్థి నచ్చితే వాళ్ళ వైపు వెళ్తున్నారు. కొంచెం రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏ రోజునా కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించల. కానీ కేటీఆర్ ఇక్కడ దారుణంగా విమర్శించారు. మీరు చాలా జాగ్రత్తగా డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. సో టీడీపీ కేడర్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది? చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన కేటీఆర్ కా, లేకపోతే గౌరవం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికా? సో ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే ఆ కమ్మ సామాజిక వర్గం మొత్తం సునీత గారికి వేస్తారు అనుకుంటే అట్లా ఏం లేదండి. నియోజకవర్గానికి ఎవరు ఉపయోగపడతారు, ఏ విధంగా మన సమస్యలను తీర్చగలరు. అందులో ఆ అబ్బాయి నవీన్ యాదవ్ ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ పాపం ఓడిపోయి ఉన్నాడు. ప్రజా సేవ చేయడంలో కూడా నియోజకవర్గ సమస్యల్ని పరిష్కరించడంలో ముందున్నాడు. ఓడిపోయినా కూడా కొంచెము ట్రస్ట్ ద్వారా సర్వీసెస్ చేస్తున్నాడు. సో ఇదంతా కూడా నియోజకవర్గ ప్రజలకి తెలుసు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా క్యాలిక్యులేషన్స్ ఎటువైపు నుంచి చూసుకున్నా కూడా నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉందని నేను అనుకుంటున్నా.
Okay, thank you.